Welcome to PVR News. Macherla నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. నియోజకవర్గ పరిధిలోని ప్రతి ఆటో డ్రైవర్కు సొంత ఖర్చులతో ప్రమాద బీమా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఆటో డ్రైవర్లు యూనియన్ అవసరాల కోసం అత్యవసర సమయంలో ఉపయోగపడేలా ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే జూలకంటి ప్రకటించారు. దీని ద్వారా కష్టాల్లో డ్రైవర్లకు వారికి వెంటనే సహాయం అందించేందుకు వీలవుతుందని తెలిపారు.
మాచర్ల నియోజకవర్గంలో ఎంతమంది ఆటో డ్రైవర్లు ఉంటే అంతమందికి తన సొంత ఖర్చులతో ప్రమాద బీమా రుసుము చెల్లిస్తామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి హామీ ఇచ్చారు. రోడ్డు ప్రమాదాల్లో ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, ఆ బాధిత కుటుంబాల సంరక్షణ కోసం ప్రమాద బీమా ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. అలానే ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ఏదైనా కష్టం వస్తే నియోజకవర్గ స్థాయిలో ఒక సహాయ నిధి ఏర్పాటు చేసి వారికి ఆర్థిక భరోసా కల్పించేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మద్యం సేవించి వాహనాలు నడపడం మీ కుటుంబాలకే కాకుండా పక్కవారికి కూడా ప్రమాదకరమని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో brake inspector Seshareddy, Macherla municipal commissioner Venubabu, municipal chairman Madar Saheb, Oddera corporation director Kumara Durgarao, party senior నాయకులు పంగులూరు అంజయ్య, కళ్లెం రామాంజనేయరెడ్డి, కజ్జం సైదయ్య, ఎనిమిల కేశవరెడ్డి, మద్దిగప్ప చిన్న వెంకటరామరెడ్డి, వజ్రం నాయకు, పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఆటో వర్కర్స్ సోదరులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
మన ప్రభుత్వం తీసుకోవాలి. అంతేకాకుండా ఆటో స్టాండ్ ఏర్పాటు చేయాలి.
ఆటో వర్కర్స్ యూనియన్ సంక్షేమ నిధిని కూడా, ఆటో అంటే ఆటో ఫీల్డ్ లో ఉన్న అందరికీ కూడా ఒక మంచి అమౌంట్ తో ఒక సంక్షేమ నిధిని కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
రోజా గారు మాట్లాడారు. మా తెలుగు మహిళ చీరల గాజులు ఇచ్చేదానికి వెళ్ళినప్పుడు వెళ్ళిన ఆటోని ఆనాటి పోలీస్ సోదరులు సీజ్ చేశారు. ఆ ఆటో డ్రైవర్ పేరే అమీద్ బాషా. పాపం ఈ ఆటో పైన ఆయనే కాదు, ఆయన కుటుంబంలో ఉన్న ఐదుగురు ఆధారపడి ఉంటారు.
పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్. కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.